హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి బనానాతో రెండు రకాల మిల్క్ షేక్స్ ఏ విధంగా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి నార్మల్ banana milk shake ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవద్దో చూసేద్దాము. నెక్స్ట్ వీడియో వచ్చేసి బనానా chocolate milk shake ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా ఈజీగా అప్పటికప్పుడు మనం ఇంట్లో బనానాస్ ఉంటే చాలండి, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను బాగా పండు పండిన బనానాస్ తీసుకున్నాను. ఎప్పుడైనా సరే జ్యూస్లకి మిల్క్ షేక్లకి బాగా పండు పండిన బనానాస్ తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది మెయిన్ పాయింట్ జ్యూస్ చేయడంలో. బనానాస్ కొంచెం కచ్చా తీసుకున్నాం అనుకోండి, మనం గ్రైండ్ చేసేటప్పుడు ఏంటంటే మనకు అక్కడక్కడ పీసులుగా ఉండిపోతాయి అన్నమాట. బాగా పండు పండిన బనానా అయితే స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మనం గ్రైండ్ చేసినప్పుడు మనకు మెత్తగా పేస్ట్ లాగా వచ్చేస్తుంది అనమాట. మనం ఇదే ప్రాసెస్లో సేమ్ బనానా ఐస్ క్రీమ్ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ మిల్క్ షేక్ చేసే ప్రాసెస్లోనే ఐస్ క్రీమ్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేను ముందుగా ఈ బనానా మిల్క్ షేక్లోకి వచ్చేసేసి బెల్లము అలాగే బాదం యూస్ చేస్తున్నానండి. ఇక్కడ నేను షుగర్ యాడ్ చేయట్లేదు. అంతేకాకుండా మనకి బనానాస్ అనేది పండుబడ్డాయి కాబట్టి స్వీట్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఉంటుందన్నమాట. బనానాస్లో మనం బెల్లం కూడా కొంచెం తక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షుగర్ యాడ్ చేయని అవసరం లేదండి. ఒకవేళ మేము స్వీట్ తక్కువగా తీసుకుంటాము అనుకుంటే మాత్రం ఈ బెల్లం కూడా యాడ్ చేయొద్దు. కొంచెం స్వీట్ ఎక్కువగా తీసుకునే వాళ్ళైతే కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగానే యాడ్ చేస్తున్నాను అండి, ఎక్కువ యాడ్ చేయట్లేదు. ఇక్కడ 4 బనానాస్ కలిపి నేను అరౌండ్ 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను అనమాట. అంతే, 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసిన తర్వాత పాలు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను వచ్చేసేసి పచ్చిపాలు యాడ్ చేసుకుంటున్నాను. మనం పచ్చిపాలు యాడ్ చేసుకున్నా కానీ, కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకున్నా కానీ, ఏదైనా యాడ్ చేసుకున్నా పర్లేదు. కానీ పచ్చిపాలు యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇవి గ్రైండ్ చేసేసుకున్నాను మెత్తగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత గ్లాస్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్. మనం అప్పటికప్పుడు ఏమైనా తాగాలనిపించాయి అనుకోండి, ఇంట్లో బనానా కనిపిస్తే ఈ విధంగా ప్రిపేర్ చేసేయండి. మనం ముందుగా బాదం తీసుకున్నాం కదా, నేను ఇక్కడ బాదాం వచ్చేసేసి నానబెట్టిన బాదాం తీసుకున్నాను. నార్మల్ బాదాం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ బాదాం వచ్చేసేసి నేను చిన్నగా కట్ చేసి తీసుకున్నానండి. ముందుగా వచ్చేసేసి బనానా జ్యూస్ అనేది కొంచెం హాఫ్ గ్లాస్ వరకు ఫిల్ చేస్తున్నాను అనమాట. ఏంటంటే మధ్య మధ్యలో మనకి బాదాం పీసెస్ తగిలితే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేను ఇక్కడ బాదాం అనేది కొంచెం పొడుగ్గా చాప్ చేసుకున్నాను, పొడుగ్గా కట్ చేశాను, అవి యాడ్ చేసుకున్నాను. అంటే లేయర్ లేయర్గా ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల మనకి తాగేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ బనానా జ్యూస్ వేసుకుంటూ మళ్ళీ బాదం పీసెస్ యాడ్ చేసుకుంటూ ఇట్లా గ్లాస్ మొత్తం ఫిల్ చేసేసాను అనమాట. మనం ఇక్కడ నేను స్వీట్ క్వాంటిటీ అనేది కొద్దిగా ఎక్కువగా ప్రిపేర్ చేశానండి, అందుకని బెల్లం యాడ్ చేసుకున్నాను. కొంచెం ఎక్కువ తీపిగా ఉందన్నమాట జ్యూస్ వచ్చేసి. లేదా అంత తీపి తినలేము అనుకుంటే బెల్లం అనేది అవాయిడ్ చేసే బెల్లం అనేది వేయొద్దండి. మనకి ఎప్పుడైనా సరే కొన్ని జ్యూసెస్కి బెల్లం వేసుకుంటే బాగుంటుంది, కొన్ని జ్యూసెస్కి ఏంటంటే చక్కెర యాడ్ చేస్తేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా ఉంటుందన్నమాట. లాస్ట్లో పైన కొంచెం బాదం పీసెస్ని పైన యాడ్ చేసేసాను. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది మీకు. ఇక్కడ నాకు వచ్చేసేసి first banana milk shake ready అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసేసి బనానా chocolate milk shake ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు చూపిస్తానండి. ఇది కూడా చాలా ఈజీ ప్రాసెసే, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకున్నాయి అనమాట. ఈ రెండు జ్యూస్లు అప్పటికప్పుడు అంటే చేసేసుకొని ఎమ్మటే తాగేటట్టు చాలా బాగుంటాయి. మనం బయటికి ఎప్పుడన్నా ఎండకి వెళ్ళొచ్చినా కానీ అలా లేదా బాగా దాహంగా ఉన్న ఏదైనా తాగాలనిపించినప్పుడు చల్లచల్లగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఈ బనానా chocolate milk shake వచ్చేసేసి దీనికోసం కూడా నేను పండుబడిన బనానాస్ తీసుకున్నానండి. మనకి బనానా అనేది ఒక పెద్ద సైజ్ బనానా ఒకరికి సరిపోతుందన్నమాట. పెద్ద కప్పు తీసుకున్నాను ఇక్కడ నేను. జ్యూస్ వచ్చేసేసి పెద్ద కప్తో తీసుకున్నాను. నార్మల్గా జ్యూస్ సెంటర్లో కానీ లేదా జ్యూస్ షాప్స్ ఉంటాయి కదా, వాటిల్లో కానీ ఏం చేస్తుంటారంటే చిన్న చిన్న గ్లాసులలో ఇస్తుంటారు జ్యూసు. ఈ చిట్టి చిట్టి బనానాస్ ఉంటాయి కదా, అవి ఒక్క బనానా అయితే సరిపోతుంది. ఇక్కడ నేను కొంచెం థిక్నెస్గా చేస్తున్నానండి జ్యూసు, మరీ పల్చగా కాకుండా కొంచెం థిక్నెస్గానే ప్రిపేర్ చేస్తున్నాను. 4 మెంబర్స్ చేస్తున్నాను, అందుకని చెప్పేసి 4 4 బనానాస్ తీసుకుంటాను అనమాట. నేను ఎప్పుడు చేసిన ఈక్వల్గా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వచ్చేటట్టుగా చూస్తాను. నెక్స్ట్ వచ్చేసేసి ఈ బనానాస్ని పీసులుగా కట్ చేసి జ్యూసర్లో యాడ్ చేసుకున్నాను. మెత్తగా ముందుగా పట్టేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పాలు యాడ్ చేసుకున్నాను. అలాగే కోకో పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. చాక్లెట్ పౌడర్ ఉంటుంది కదా, కోకో పౌడరు, అది యాడ్ చేసేసేస్తాను. అలాగే కొద్దిగా హనీ యాడ్ చేస్తున్నాను. హనీ అనేది ఇక్కడ నేను స్వీట్నెస్ కోసం యాడ్ చేయట్లేదండి. బనానాలు ఆల్రెడీ స్వీట్గానే ఉంటాయి, కానీ హనీ వచ్చేసేసి కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. అందుకనే కొద్దిగా హనీ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. అని యాడ్ చేసేసి మొత్తం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులోకి వచ్చేసేసి నేను జీడిపప్పులు యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి జీడిపప్పు యాడ్ చేస్తే బాగుంటుంది బాదం కంటే. ఈ చాక్లెట్ మిల్క్ షేక్లోకి వచ్చేసేసి జీడిపప్పు యాడ్ చేస్తే బాగుంటుంది అనమాట. జీడిపప్పు అనేది చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే మనం ఏ విధంగా లేయర్లాగా జ్యూస్ యాడ్ చేసుకున్నామో యాజ్ it is అది కూడా ఇందులో కూడా అట్లాగే యాడ్ చేస్తున్నాను అనమాట. ముందుగా ఒక లేయర్లో జ్యూస్ యాడ్ చేసేసి తర్వాతకి కొంచెం జీడిపప్పు పీసెస్ యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకో లేయర్లో జ్యూస్ యాడ్ చేస్తున్నాను. మనకి జ్యూస్ అనేది మరీ తిక్కగా వద్దు లేదా పల్చగా కావాలి అనుకుంటే ఒక బనానా వచ్చేసేసి 2 or 3 members తీసుకోవచ్చండి. ఇక్కడ నేను వచ్చేసేసి కొంచెం తిక్కుగా చేశాను, మరీ తిక్కుగా అని లేదు కానీ కొంచెం తిక్కుగా ఉండేట్టుగా చూసుకున్నాను అనమాట.
లాస్ట్లో వచ్చేసి కొంచెం జీడిపప్పు పీసెస్, అలాగే డార్క్ చాక్లెట్ ఉంటుంది కదా, ఆ చిన్నగా స్లైడ్లా కట్ చేసేసి యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. 2 టైప్స్ ఆఫ్ బనానాస్తో మిల్క్ షేక్స్, ఒకటి వచ్చేసేసి చాక్లెట్, ఇంకొకటి వచ్చేసేసి నార్మల్ మిల్క్ షేక్. ఈ ఎండాకాలము ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.